మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల 26వ తేదీ అత్యంత పవిత్రమైన korala pournami. korala pournami రోజే దత్తాత్రేయ జయంతి, నరక పూర్ణిమ, అన్నపూర్ణాదేవి జయంతిగా జరుపుకుంటారు. ఇది మహాపర్వదినం. ఈరోజు మీరు దత్తాత్రేయ స్వామి ఫోటో ముందు ఈ ఆకుపై ఒక్క దీపం వెలిగిస్తే మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. ఆ దత్తాత్రేయ స్వామి దీవెనలు మీకు నేరుగా అందుతాయి. దరిద్రం, కష్టాలు, బాధలు మొత్తం పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. జన్మల పాపాలు మొత్తం ఆ దీపపు కాంతులలో పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. మరి ఈరోజు ఏ ఆకుపై ఎలా దీపం వెలిగిస్తే ఆ దత్తాత్రేయ స్వామి మనల్ని అనుగ్రహిస్తారు ఈ వీడియోలో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం margasira pournami రోజు అత్రి అనసూయ దంపతులకు త్రిమూర్తుల వరం వల్ల దత్తుడు జన్మించాడు. దత్తమంటే ఇచ్చినవారు అని అత్రి కుమారుడు కావటంతో ఆత్రేయుడు అయ్యాడు. దత్తాత్రేయుని ఉపనయనమైన వెంటనే అడవికి వెళ్ళి తపస్సు చేసి సంపూర్ణ జ్ఞానాన్ని పొందాడు. దత్తాత్రేయుడు 24 మందిని తన గురువులుగా భావించి వారి నుండి జ్ఞానాన్ని పొందాడు. దత్తాత్రేయుడు ప్రదోషకాలంలో జన్మించాడని చాలామంది నమ్ముతారు. దత్తాత్రేయునికి 3 తలలు మరియు 6 చేతులు ఉంటాయని పురాణాలు చెప్తున్నాయి. దత్తాత్రేయుల వారి జననం గురించి ఈరోజు ఈ పురాణ కథను వింటే మీ జీవితంలో సకల శుభాలు కలుగుతాయి. ఈ కథ వింటే మహాపాపాలు సైతం హరించుకుపోతాయి. ఒకసారి లక్ష్మీదేవి, సతీదేవి, సరస్వతీదేవి తమ తమ పాతివ్రత్యం గురించి మాట్లాడుకునే సందర్భంలో వారికి ఓకింత గర్వం కలిగింది. మా అంతటి పతివ్రతలు ఈ చతుర్దశ భువనాల్లో ఎవరూ లేరు అని ఆ ముగ్గురు అమ్మలకు అనిపించింది. వీరి గర్వాన్ని అణచటానికి పరమాత్ముడు ఒక అద్భుత లీల చేశాడు. ఒకసారి నారదుడు దేవలోకానికి చేరుకొని వరుసగా వైకుంఠంలో లక్ష్మీదేవిని, కైలాసంలో సతీదేవిని, బ్రహ్మలోకంలో సరస్వతీదేవిని దర్శించుకొని ఆ ముగ్గురితోనూ ఇలా చెప్పాడు. అమ్మా, భూలోకంలో అత్రి మహర్షి ధర్మపత్ని అనసూయ మహాపతివ్రత. ఆమె పాతివ్రత్యం సాటిలేనిది. ఆమె పవిత్రతకు ముందు ఈ చతుర్దశ భువనాల్లో మరెవరి పాతివ్రత్యం నిలవలేదు. త్రిమూర్తుల పత్నులకు నారదుని మాటలు నచ్చలేదు. ఇక త్రిమూర్తుల దగ్గరకు వారు వెళ్ళి ఇది నిజమో కాదో మీరే తేల్చాలని త్రిమూర్తులను పట్టుబట్టారు. వారెంత చెప్పినా వినలేదు. అనసూయాదేవి పాతివ్రత్య మహిమను లోకానికి తెలియజేయాలనే సంకల్పంతో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సాధు వేషధారులై అత్రి మహర్షి ఆశ్రమానికి వచ్చారు. మధ్యాహ్న వేళ అతిథులుగా వచ్చిన సాధువులను చూసి అనసూయాదేవి ఎంతగానో సంతోషించింది. ఆశ్రమంలోకి ఆహ్వానించి ఉచితాసనాలు ఏర్పాటు చేసింది.
ఆ ముగ్గురికి నమస్కరించి వారికి ఆర్ఘ్యపాద్యాదులు సమర్పించి ఫలాలు మూలకందాలు తెచ్చి ముందు పెట్టింది. త్రిమూర్తులైన ఆ సాధువులు ఇలా అన్నారు, మేము నీ ఆతిథ్యాన్ని స్వీకరించాలంటే ఒక షరతు ఉంది. ఆ షరతు ఏంటంటే నీ ఒంటిపై బట్టలు లేకుండా మాకు వడ్డిస్తేనే స్వీకరిస్తాం. ఈ విధంగా వడ్డిస్తే మేం తినమన్నారు. ఆ మాటలు విన్న అనసూయాదేవి ఎంతో ఆశ్చర్యపోయింది. కానీ అతిథి ధర్మం పాటించాలి, ఇందులో ఏమాత్రం లోటు చేసినా తన పాతివ్రత్యానికి భంగం కలుగుతుందని గ్రహించింది. తన ఆంతరంగిక దృష్టిని శ్రీమన్నారాయణుడిపై కేంద్రీకరించి ధ్యానం చేసి పతిదేవుడైన అత్రి మహర్షిని స్మరించుకుంది. ఇది కేవలం భగవంతుని లీల తప్ప మరొకటి కాదని భావించిందామె. ఆ సాధువులు తన పాతివ్రత్యాన్ని పరీక్షించటం కోసమే వచ్చారని మనసులో దృఢ సంకల్పంతో ఇలా అనుకుంది, నా పాతివ్రత్య ధర్మం సత్యమైంది, నిష్ట కలిగినది అయితే ఈ ముగ్గురు సాధువులు 6 మాసాల శిశువులుగా అవుదుగాక అని అనుకుంది. ఇక అనసూయ సంకల్పం నెరవేరింది. సాధువులు శిశువులు అయ్యారు. ఆకలితో ఏడుస్తున్నారు. అనసూయ ఆ ముగ్గురు శిశువులను తన ఒడిలోకి తీసుకొని పాలు పట్టింది. 3 ఉయ్యాలలు ఏర్పాటు చేసి జోలపాడుతూ వారిని నిద్రపుచ్చింది. తన కన్నబిడ్డల్లా లాలించింది. శిశువులైన త్రిమూర్తులు అనసూయ ఇంట్లో పెరుగుతున్నారు. ఇలా కొంతకాలం గడిచింది. తమ భర్తలు దేవలోకానికి రాకపోవటంతో త్రిమూర్తుల భార్యలకు మనస్సులో ఆందోళన మొదలైంది. ఒకరోజు నారదుడు వచ్చి భూలోకంలో జరిగిన వృత్తాంతమంతా వివరించాడు. అమ్మా అనసూయాదేవి పాతివ్రత్య మహత్తుతో మీ పతిదేవుళ్ళు పసిబిడ్డలుగా మారిపోయారు. వారు అత్రి మహర్షి ఆశ్రమంలో ఉన్నారు అని నారదుడు చెప్పాడు. ఇక ఆ ముగ్గురు అత్రి ఆశ్రమానికి వెళ్లారు. శిశువులైన త్రిమూర్తులను చూసి తమ తప్పిదాన్ని తెలుసుకున్నారు. పతివ్రతామ తల్లి అయిన అనసూయాదేవి దగ్గరకు వెళ్ళి క్షమించమని వేడుకున్నారు. మా వల్ల ఈ తప్పు జరిగింది, మీ అంతటి పతివ్రత మరొకరు లేరు. ఆ విధంగా త్రిశక్తులు అహం వీడి వాస్తవాన్ని అంగీకరించారు. వారి బాధని అర్థం చేసుకున్న అనసూయాదేవి ముగ్గురు శిశువులకు వారి వారి నిజస్వరూపాలను ప్రసాదించింది. త్రిమూర్తులు చిరునవ్వులు చిందిస్తూ తమ భార్యల ఎదుట ప్రత్యక్షమయ్యారు. లక్ష్మీదేవి, సతీదేవి, సరస్వతీదేవి తమ భర్తల చెంతకు చేరారు. ఈ సందర్భంగా సంతోషంలో ఏదైనా వరం కోరుకోమన్నారు త్రిమూర్తులు. దానికి స్వామి, మీరు ముగ్గురు నాకు పుత్ర సంతానం అవ్వాలి అని అనసూయాదేవి అడగగానే త్రిమూర్తులు తదాస్తు అన్నారు. అత్రి అనసూయలను దీవించిన త్రిమూర్తులు వారి వారి లోకాలకు వెళ్ళిపోయారు. కొంతకాలం గడిచాక బ్రహ్మ విష్ణు మహేశ్వరుల అంశతో అత్రి అనసూయ దంపతులకు ముగ్గురు బిడ్డలు జన్మించారు. బ్రహ్మ అంశతో చంద్రుడు, శంకరుని అంశతో దుర్వాస మహర్షి, విష్ణు అంశతో దత్తాత్రేయులు అవతరించారు. దత్తుడు దయామూర్తి, మహాయోగీశ్వరుడు, భక్తవత్సలుడు. స్వామిని దత్త అని స్మరిస్తే చాలు వచ్చి ఎదురుగా నిలుస్తాడు. అందుకే ఆయనకు స్మృతిగామి అని పేరు.
margasira pournami రోజు శ్రీ దత్తాత్రేయ స్వామివారి కథను వింటే సకల శుభాలు కలుగుతాయి. ఈ రోజు రాత్రి ఒక బకెట్ నీటిని చంద్రకాంతి తగిలేలా ఉంచి ఒక గంట తరువాత ఆ నీటితో స్నానం చేస్తే సకల దోషాలు పోతాయి. మనసుకు సంబంధించిన రోగాలన్నీ నయమవుతాయి. మీ దేహంలో ఆ నీరు అమృతాన్ని నింపుతాయి. మనకు తెలియకుండానే మన శరీరంలో ఉండే అనేక రోగాలను ఈ ఔషధ నీరు మాయం చేస్తుంది. అందుకే ఈ రోజు వెన్నెల తగిలేలా ఇలా ఉంచి మన పూర్వీకులు స్నానం చేసేవారు. ఇలా స్నానం చేస్తే మానసిక ఒత్తిడి తగ్గుతుంది, మన శరీరానికి నూతన ఉత్తేజం వస్తుంది. ఇక ఈరోజు సాయంత్రం పూర్ణచంద్రుడి వెన్నెల్లో అటుకులు, బెల్లం, పాలు ఒక గంట సేపు ఉంచాలి. ఇక వీటిని మొత్తం కలిపి తీసుకోవాలి. అటుకులు, బెల్లం, పాలు చంద్రకాంతిలోని అమృతాన్ని గ్రహిస్తాయి. ఇలా వెన్నెల కాంతిలో వీటిని ఉంచి తినటం, తాగటం వల్ల మన దేహంలో అనేక వ్యాధులు నయమవుతాయి. సంపూర్ణ ఆరోగ్యవంతులవుతారు. దిష్టి దోషాలు, దరిద్రం పోయి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. అన్ని రకాల పాపాలు నివృత్తి అయి అనంతకోటి పుణ్యఫలం దక్కుతుంది. ఇక ఈరోజు దత్తాత్రేయ స్వామివారి ఆశీస్సులను నేరుగా మీరు పొందాలి అనుకుంటే ఈ విధంగా చేయాలి. ఒక్క మార్గశిర పౌర్ణమికి మాత్రమే ఈ అద్భుత శక్తి ఉంటుంది. అంతటి శక్తి ఈ పౌర్ణమికి ఉంటుంది. ఈ రోజు సాయంత్రం ఎవరైతే రాత్రి 10 గంటలు దాటాక చంద్రుడు సంపూర్ణంగా ఉన్నప్పుడు చంద్రుణ్ణి దర్శించి ఒక నమస్కారం చేసుకుంటే అది ఎంతో పుణ్యఫలితాలతో పాటు మనకు సాక్షాత్తు దత్తాత్రేయ స్వామివారి దీవెనలు నేరుగా అందుతాయి. ఇది మార్గశిర పౌర్ణమికి ఉండే విశిష్టత. ఈ విధంగా మనం చంద్రునికి నమస్కారం చేసుకోవటం వల్ల మన కుటుంబం ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉంటుంది. అంతేకాదు, ఈ మార్గశిర మాసం మొత్తం యొక్క అదృష్టం మీకు చేరుతుంది. సకల దేవతల ఆశీస్సులు మీకు లభిస్తాయి. కేవలం ఇంటి పెద్ద మాత్రమే కాకుండా కుటుంబ సభ్యులంతా కూడా చంద్రదర్శనం చేసుకొని ఒక నమస్కారం చేసుకోవాలి. కాబట్టి దత్తాత్రేయ స్వామివారి దీవెనలు నేరుగా మీకు అందాలంటే ఈ ఒక్క మార్గశిర పౌర్ణమి రోజు చంద్రునికి రాత్రి 10 గంటలు దాటాక నమస్కరిస్తే చాలు. ఈ ఒక్క మార్గశిర పౌర్ణమికి మాత్రమే అంతటి విశిష్టత ఉంది. ఈరోజు మబ్బులు పట్టి చంద్రుడు ఆ సమయంలో కనిపించకపోయినా రాత్రి 10 గంటలు దాటాక చంద్రుణ్ణి, దత్తాత్రేయ స్వామిని మనసులో అనుకొని నమస్కరిస్తే చాలు, వారి దీవెనలు నేరుగా మీకు అందుతాయి. వారి దీవెనలతో అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో జీవిస్తారు. ఈ రహస్యాన్ని మీ బంధుమిత్రులకు తెలియజేయండి. ఇక అత్యంత పవిత్రమైన దత్తాత్రేయ జయంతి రోజు సాయంత్రం 6 గంటల నుండి రాత్రి 12 గంటల లోపు మీరు దత్తాత్రేయ స్వామి కూర్చున్న ఫోటోను మీ పూజామందిరంలో ఉంచాలి. ముందుగా ఆరు బయట చంద్రుణ్ణి దర్శించాలి. ఎందుకంటే ఈరోజు చంద్రదర్శనం చేసుకుని నమస్కరిస్తే ఆ దత్తాత్రేయ స్వామి ఆశీస్సులు మీకు నేరుగా అందుతాయి. అలా నమస్కరించి మీ మనసులో కోరిక చెప్పుకోవాలి. తరువాత ఇంట్లో పూజామందిరంలో దత్తాత్రేయ స్వామి ఫోటో ముందు 2 రావి ఆకులు ఉంచాలి. ఆ రావి ఆకులకు పసుపు కుంకుమలతో అలంకరించాలి. ఇక ఆ ఆకుపై 2 మట్టి ప్రమిదలు ఉంచి అందులో ఒక్కొక్క దాంట్లో 5 ఒత్తులు వేయాలి. ఇక అందులో నువ్వుల నూనె పోయాలి. తరువాత ఏకహారతి లేదా అగరవత్తులతో దీపాన్ని వెలిగించాలి. ఇలా దీపాన్ని వెలిగించే సందర్భంలో మీరు ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ వెలిగించాలి. ఆ తరువాత అక్కడే పూజామందిరం ముందు ఉత్తర దిక్కులో కూర్చొని ఈ మంత్రాన్ని 21 మార్లు జపించి స్వామికి నమస్కరించి మీ మనసులోని కోరిక చెప్పుకోవాలి. ఇలా ఈరోజు ఎవరైతే చేస్తారో వారి దశ తిరిగి తిరుగులేని రాజయోగం కలుగుతుంది. ఆ దత్తాత్రేయ స్వామి దివ్య ఆశీస్సులు మీకు నేరుగా అందుతాయి. మీ ఇంట్లో కష్టాలు, బాధలు, దరిద్రం, జన్మల పాపాలు మొత్తం ఆ దీపపు కాంతులలో మాడి మసైపోతాయి. కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ ఇలా దీపాన్ని వెలిగించటం మర్చిపోవద్దు. అలాగే ఈరోజే కోరల పౌర్ణమిగా అనాదిగా జరుపుకుంటున్నారు. ప్రతి సంవత్సరం margasira pournami రోజు korala pournami లేదా నరక పౌర్ణమిగా జరుపుకుంటారు. ఈ రోజు ఎవరైతే మీ ఇంట్లో ఈ చిన్న పని చేస్తారో వారికి అపమృత్యు దోషాలు తొలగిపోతాయి, ఆయురారోగ్యాలతో జీవిస్తారు, అన్ని దోషాలు పోయి ఐశ్వర్యం కలుగుతుంది. ఆధునిక ఉరుకుల పరుకుల జీవితంలో మనం కొన్ని పండుగలను మర్చిపోతున్నాం. పూర్వం korala pournami రోజు సజ్జబూరెలు లేదా కుడుములు చేసి ఉదయం లేవగానే ముఖం కడుక్కొని 3 సార్లు కుడుములను కొరికి కుక్కలకు వేసేవారు. ఇలా కుక్కలకు కొరికి వేయకుండా ఆ రోజు భోజనం చేసేవారు కాదు. కానీ ప్రస్తుతం ఈ సాంప్రదాయం అంతరించిపోతుంది. అసలు కోరల పౌర్ణమి గురించి పూర్తిగా తెలుసుకుందాం. కోరల పౌర్ణమిని నరక పౌర్ణమి అని కూడా అంటారు. ఈరోజు యమధర్మరాజును ఆరాధిస్తారు. అదేవిధంగా ఈరోజు చంద్రుణ్ణి ఆరాధించాలని పురాణాలు చెప్తున్నాయి. కార్తీక పౌర్ణమి నుండి margasira pournami వరకు యమధర్మరాజు కోరలు తెరుచుకొని ఉంటాడు. కాబట్టి ఈ రోజుతో ఏవైనా అనారోగ్య సమస్యలు ఉంటే పోతాయి. దానికి కృతజ్ఞతగా యమధర్మరాజును ఈరోజు కొలుస్తారు. ఈరోజు కోరల అమ్మవారిని పూజిస్తారు. ఈమె సాక్షాత్తు చిత్రగుప్తుని చెల్లెలు. ఈమెను కూడా గ్రామదేవతగా పూజలు చేస్తారు. చిత్రగుప్తుని పాపపుణ్యాల నివేదిక ప్రకారం యమధర్మరాజు జీవులకు శిక్షలు వేస్తాడు.
కాబట్టి చిత్రగుప్తుడు మానవులు చేసిన పాపపుణ్యాలను ఎప్పటికప్పుడు లెక్కించి వాటిని యమధర్మరాజుకు చెప్తాడు. ఈ విధంగా జీవులు చేసే పాపాలకు శిక్షలు వేసే క్రమంలో చిత్రగుప్తునిది ప్రధాన పాత్ర అని చెప్పవచ్చు. జీవులు చేసిన పాపపుణ్యాల కర్మలు ముందుగా చిత్రగుప్తునికి తెలిసాకే అది యమధర్మరాజుకు తెలుస్తుంది. పురాణాల వివరణ ప్రకారం margasira pournami రోజు చిత్రగుప్తుడు తన చెల్లెలు అయిన కోరల అమ్మవారి ఇంటికి వస్తాడు. ఇలా తన అన్నయ్య ఇంటికి రావటంతో చెల్లెలు ఎంతో ఆనందంతో ఘనమైన వంటలు చేసి విందు ఏర్పాటు చేసింది. చెల్లెలి దగ్గర ఎంతో ప్రేమను చూసిన చిత్రగుప్తుడు చెల్లెల్ని ఆశీర్వదిస్తూ, margasira pournami రోజు ఎవరైతే నిన్ను పూజిస్తారో, అంటే కోరల అమ్మవారిని పూజిస్తారో వారికి నరకబాధలు, అపమృత్యు భయం ఉండదని, వారి పాపాలను తొలగిస్తానని తన చెల్లెలు అయిన కోరల అమ్మవారికి చిత్రగుప్తుడు వరం ఇచ్చాడు. చిత్రగుప్తునిపై గల అభిమానంతో ఆయన మాట నెరవేరేలా తాను కూడా సహకరిస్తానని యమధర్మరాజు మాట ఇస్తాడు. అప్పటి నుండి margasira pournami రోజున కోరలమ్మను పూజించటం ప్రారంభమైంది. ఆ విధంగా ఈ రోజుకు కోరల పున్నమిగా పేరు వచ్చింది. అందుకే ఈ రోజు కోరల అమ్మవారికి చాలా గ్రామాల్లో ప్రత్యేక పూజలు చేస్తారు. కొన్ని ప్రాంతాల్లో ఈ రోజు కోరలమ్మ తల్లిని పూజిస్తే సకల కోరికలు నెరవేరతాయని నమ్ముతారు. పూర్వపు రోజుల్లో ఈ రోజును పెద్ద పండుగగా జరిపేవారు. కోరలమ్మకు మినపరొట్టెను నైవేద్యంగా సమర్పించాలి. ఈ రోజు సాయంత్రం మినపరొట్టెను తయారు చేసి చిన్న మొక్కను కొరికి కుక్కలకు కూడా వేస్తారు. ఈ రోజు ఇలా చేస్తే మన దంతాలలో ఉన్న విషమంతా బయటకు పోతుందని నమ్ముతారు. ఈ రోజు ఇలా చేస్తే ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగుతారని నమ్ముతారు. ఈ రోజు కనీసం కోరలమ్మ తల్లిని తలుచుకొని మనసులో నమస్కరించినా చాలు, చిత్రగుప్తుడు ఎంతో ఆనందించి మీ పాపాలను పోగొడతాడు. ఈ సందర్భంగా మనం దీర్ఘ ఆయుష్తో నిండు నూరేళ్లు ఎలా జీవించాలి అని తెలిపే ఒక పురాణ కథను తెలుసుకుందాం. ఈ రహస్యాన్ని శతపథ బ్రాహ్మణంలో వివరించటం జరిగింది. అందరూ శ్రద్ధగా వినాలి. పూర్వం ఒకసారి సృష్టిలోని ప్రాణులన్నీ దేవతలతో కలిసి బ్రహ్మ వద్దకు వెళ్ళాయి. తాము ఎలా జీవించాలో ఆ రహస్యాన్ని తెలుపమని కోరారు. వారిని చూసిన బ్రహ్మ ఇలా అన్నాడు, దేవతలారా, మీకు యజ్ఞమే ఆధారం. యజ్ఞ హవిస్సును ఆహారంగా స్వీకరించండి, అమృతాన్ని తాగండి, సూర్యుడు మీకు వెలుగునిస్తాడు అని చెప్పగానే దేవతలు ఎంతో సంతోషించి వెళ్ళిపోయారు. ఇక బ్రహ్మదేవుడు మానవులను ఉద్దేశించి, మానవులారా, మీరు ఆహారం విషయంలో నియమం పాటించండి. ఉదయం ఒక్కసారి మరియు సాయంత్రం ఒక్కసారి, ఇలా రోజుకు 2 సార్లు మాత్రమే భోజనం చేయండి.
అగ్ని మీకు వెలుగు, వేడిని ఇస్తాడు అని ఆశీర్వదించాడు. ఇక జంతువులను చూసి బ్రహ్మదేవుడు ఇలా అన్నాడు, ప్రాణులారా, ఆహారం విషయంలో మీకు నియమం లేదు. కావలసినప్పుడు కావలసినంత ఆహారాన్ని తినవచ్చు, మీకు అదే మంచిది అని చెప్పాడు. ఆ తరువాత అసురులు బ్రహ్మ ముందుకు వచ్చి నిలుచున్నారు. వారిలో ఉన్న కోపాన్ని చూసి బ్రహ్మ వారికి అహంకారం, మాయ ఈ రెండింటినీ అనుగ్రహించాడు. ఇక్కడ ఒక విచిత్రమేమిటంటే దేవతలు, ప్రాణులు, చివరకు అసురులు కూడా బ్రహ్మ ఆజ్ఞను పాటించారు. కానీ మానవులు మాత్రం బ్రహ్మ మాట వినకుండా నియంత్రణ లేని ఆహారం తీసుకోవటంతో కష్టాల పాలవుతూ ఉన్నారు. కాబట్టి ఆహార నియంత్రణతో దీర్ఘ ఆయుష్ను పొందవచ్చనే వేద సందేశాన్ని ప్రతి ఒక్కరూ పాటించటం అవసరం. ఇదే శతపథ బ్రాహ్మణంలో వివరించిన రహస్యం. హిందూ పురాణాల ప్రకారం కార్తీక పౌర్ణమి నుండి margasira pournami వరకు యమధర్మరాజు తన కోరలు తెరుచుకొని ఉంటాడు. దీంతో అనేక రకాల వ్యాధులు, అనారోగ్య సమస్యలు వస్తాయి. అందుకే ఈ రోజులు మంచివి కావని అంటారు. అందుకే ఈ korala pournami రోజు యమధర్మరాజును పూజించటం వల్ల శాంతి కలుగుతుందని నమ్మకం. ఈసారి పౌర్ణమి తిథి అనేది డిసెంబర్ 26వ తేదీ తెల్లవారుజామున 5:46 నుండి డిసెంబర్ 27వ తేదీ ఉదయం 6:02 వరకు ఉంటుంది. ఈసారి డిసెంబర్ 26వ తేదీ ఉదయం సూర్యోదయం సమయం నుండి రాత్రికి కూడా పౌర్ణమి గడియలు ఉన్నాయి. వ్రతాలు చేసుకునేవారు ఈ డిసెంబర్ 26వ తేదీ ఆచరించుకుంటే చాలా మంచిది. కాబట్టి margasira pournami లేదా korala pournami లేదా దత్తాత్రేయ జయంతి లేదా నరక పూర్ణిమ లేదా అన్నపూర్ణ జయంతి డిసెంబర్ 26వ తేదీన అందరూ భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలి. అన్నపూర్ణాదేవి జయంతిని ప్రతి సంవత్సరం margasira pournami రోజు జరుపుకుంటారు. ఈ రోజు ఇలా చేస్తే మీ జీవితంలో ఆకలి దప్పుల బాధలు ఉండవు. సమస్త జీవరాశికి ఆహారాన్ని అందించే అన్నపూర్ణాదేవిని ఆరాధిస్తే మీకు జీవితంలో తిండికి ఎటువంటి లోటు ఉండదు. మీ ఇంట్లో ధాన్యం సమృద్ధిగా ఉంటుంది. పార్వతీదేవి సరదాగా ఒకసారి శివుడి కనులు మూస్తే ప్రళయం వచ్చింది. లోకం అంధకారంలో మునిగిపోయింది. ఆమె చిక్కటి చీకటిలా నల్లని రూపాన్ని పొందింది. ఇక పార్వతీదేవి అఖిలాండేశ్వరిగా జంబుకేశ్వరుణ్ణి అర్చించి కామాక్షిగా ఏకామ్రనాథుణ్ణి కొలిచి తన పూర్వరూపాన్ని పొందింది. ఆ రూపం శాశ్వతం కావాలంటే ఏం చెయ్యాలని అడిగినప్పుడు ఆ మహాశివుడు ఇలా చెప్పాడు. దేవి, అన్నపూర్ణగా మారి కాశీలో నీ బిడ్డలకు అనుదినం భిక్షకు అనుగ్రహించు.
ప్రళయంలో సైతం కాశీలో అన్నం లేకపోవటమనేది ఉండకూడదు. అలానే కాశీలో మరణించిన వారికి నేను మంత్రోపదేశం చేస్తానని ఆ మహాశివుడు చెప్పినప్పుడే జీవించి ఉన్న వారికి ఏ లోటు రానియకుండా అన్నం అందిస్తానని ఆ మహాదేవి వ్రతం పట్టింది. అన్నపూర్ణగా కూడా అక్కడ అవతరించింది. శ్రీనాథుడు కాశీఖండంలో అన్నపూర్ణను గురించి గొప్పగా వర్ణించాడు. అమ్మవారు ఎర్రని వర్ణంతో, చందమామల గుండ్రని ముఖంతో, మూడు నేత్రాలతో, నాలుగు చేతులతో అన్నపూర్ణాదేవి దర్శనమిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. ఒంటి నిండా నగలతో మెరిసిపోయే అన్నపూర్ణామాతకు కింది ఎడమ చేతిలో పాయసపు పాత్ర, కుడి చేతిలో గరిట ఉంటాయి. పై రెండు చేతులతో అభయవరద ముద్రలను పట్టి ఉంటుంది. అన్నపూర్ణాలయం గోడలపై భిక్షపాత్రతో శివుని రూపం దర్శనమిస్తుంది. ఈ జగత్తు మాయ, ప్రకృతి కూడా మాయే అని సదాశివుడు ఒకసారి పార్వతితో వాదించాడట. ఆ మహాశివుడి మాటలకు అమ్మకు కోపం వచ్చి ఇలా అంటుంది: ప్రకృతి నాలో అంతర్భాగం, జీవులందరికీ అన్నమిచ్చి సృష్టిని పోషిస్తున్న దానిని నేను. అటువంటి నేను కూడా మాయమైపోతే పరమేశ్వర, నీ సృష్టి ఏమవుతుందో చూడు అంటూ అంతర్ధానమయ్యింది. ప్రకృతి గతి తప్పింది. లోకాలన్నీ విలవిలలాడాయి. సృష్టి క్రమం దెబ్బతింది. ఈ భూమిపై బిడ్డల ఆక్రందన చూడలేక ఆ తల్లి కాశీపురాధీశ్వరి అయిన అన్నపూర్ణగా మళ్లీ వచ్చింది. శంకరుడు సైతం భిక్షపాత్రతో ఆమె ముంగిట నిలిచాడు. అన్నం జీవుణ్ణి పోషిస్తుంది. పునరుత్పత్తికి సహకరించే వీర్యము, పునఃసృష్టికి ఆధారభూతమైన జ్ఞానము, పునర్జన్మరహితమైన మోక్షాన్ని కోరే వైరాగ్యము అన్నం వల్లనే సిద్ధిస్తాయి. అన్నమే సంపద, కలియుగంలో అన్నమే ఆయుష్. అందుకే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి అని ప్రార్థిస్తాం. ఈ జగత్తంతా అన్నపూర్ణాదేవి లీలా విలాసమే. బ్రహ్మాండ భాండమే ఉదరంగా కలిగిన ఆ తల్లియే విజ్ఞాన దీపాంకురం. విశ్వేశ్వరుని మనస్సెరిగి సమస్త జీవులకు జ్ఞానాన్నం పంచిపెడుతుందామె. బిడ్డల ఆకలి గుర్తెరిగి అన్నం పెట్టే ప్రతి తల్లి అన్నపూర్ణ స్వరూపమే. జీర్ణించుకునే శక్తి, అన్నంపై రుచి కలిగి ఉండటమే భిక్షాందేహి అని అడగటానికి అర్హతలు. బిడ్డలందరికీ ఆ అర్హతలు కలిగే వరకు ఆ మాత అన్నపూర్ణ వేచి చూస్తుంది. కోరుకున్న వారికి కోరుకున్న వరాన్ని భిక్షపాత్రలో వేస్తుంది. మూడు పొద్దులా తనకు భిక్ష లభించటం లేదని కాశీపై కోపించి మూడు తరాల వారిని శపించబోయిన వ్యాసుణ్ణి అన్నపూర్ణ చారదీసింది. శిష్యులతో సహా వ్యాసునికి కడుపారా భోజనం పెట్టింది. మొత్తం 144 రకాల పదార్థాలను ఆరగించేంత వరకు తానెవరో చెప్పలేదు. ఆరగించి కూర్చున్న తరువాత ఉన్న ఊరు కన్నతల్లి ఒకటిలాంటివి అంటూ సద్దులు చెప్పి కాశీ నుండి బయటకు పంపింది. అప్పుడు అన్నపూర్ణాదేవిని చూసి వ్యాసుడు ఇలా అన్నాడు. కాశీపట్టణం స్త్రీరూపం పొందితే అది నీవే, కైవల్యలక్ష్మి స్వరూపానివి నీవే. నిన్ను దర్శిస్తే జీవితంలో ఎటువంటి లోటుపాట్లు ఉండవు అన్నాడు. కాశీ అన్నపూర్ణ ఆలయంలో మాతా విగ్రహాలు రెండుంటాయి. ఒకటి పంచలోహ విగ్రహం కాగా రెండవది స్వర్ణమయ విగ్రహం. పంచలోహ విగ్రహం 18వ శతాబ్దంలో పేష్వా బాజీరావు అన్నపూర్ణాలయం నిర్మించినప్పటిది. ప్రస్తుతం నిత్య దర్శనంలో పంచలోహ విగ్రహమే దర్శనమిస్తుంది. దీపావళి పండుగకు తరువాత రోజైన బలిపాడ్యమి నాడు అన్నకూటోత్సవం జరిగే రోజున మాత్రమే బంగారు విగ్రహాన్ని దర్శించుకోవచ్చు. ధాన్యపు కంకులతో, ఆకులతో, కూరగాయలతో కాశీ అన్నపూర్ణకు బహు అలంకారాలు చేస్తారు. వందల కొద్ది మధుర పదార్థాలను నివేదన చేస్తారు. కాశీ అన్నపూర్ణ పేరు చెప్పి క్షేత్రంలో అన్నదానం చేస్తారు. కాశీలో అన్నదానం చేసిన వారికి అన్నానికి ఎప్పుడూ లోటుండదు. అన్నకూటోత్సవంలో పాల్గొన్న భక్తులకు చిల్లర నాణేలను పంచుతారు. ఆ నాణేలను దగ్గర ఉంచుకుంటే సంపద వృద్ధి చెందుతుందని భావిస్తారు. ఈ రోజు ప్రతి ఒక్కరూ మీ తల్లిదండ్రుల దీవెన తీసుకొని అక్షంతలు వేయించుకుంటే మీకు అన్ని శుభాలే కలుగుతాయి. ఈరోజు కాశీ అన్నపూర్ణాదేవిని మీ ఇంట్లో పూజిస్తే సకల శుభాలు, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ రోజు ఒక్క పేదవాడికి అన్నం పెట్టినా అన్నపూర్ణాదేవి ఎంతో సంతోషించి మీ ఇంట్లో సిరుల వర్షం కురిపిస్తుంది.